అది ఒక మొదలు హనుమంతుడు తీసుకొస్తున్నానండి అది విశేషం హనుమంతుడు స్వయంగా దండలను ముగ్గురికి కూడా మూడు దండలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నాడు ఎంత అందం ఎంత ముచ్చట ఎంత అందం ఎంత ఆనందం హనుమాన్ హనుమంతుడు ఆ రామయ్య ఈనాడు వెంకటేశ్వరుడిగా అవతరించాడు అదే రంగుతో అదే రూపుతో ఆ అయోధ్య వాసునే ఈనాడు వార మంది వాసుడుగా విజయం చేశాడు వారికి నేను చైన్గా దండలు పట్టుకొచ్చిద్దామని ఇదిలో ఇక్కడికి మూడు దండలు సమర్పించాడు స్వామి అందరూ కూడా గట్టిగా చెప్పండి ఆంధ్ర ఎవరుందాండి చాలా జనాభా ఉండదు ốm nè